Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe కొబ్బరి పరమాన్నం అండి. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను కృష్ణుడి కోసం చెప్పి పరమాన్నం చేయాలనుకుంటున్నాను. కావలసిన పదార్థాలు: పెసరపప్పు, బియ్యం, ఇలాచి, కొబ్బరి, ఆవు పాలు, బెల్లం అండి. ముందుగా ఒక బాండీ తీసుకొని అందులోని పప్పు బియ్యం శుభ్రంగా కడుక్కొని దానికి తగినంత వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. అది బాగా కుక్ అయ్యేలోపు మనం కృష్ణుడి కోసం చెప్పిన కొన్ని వాక్యాలు చెప్పుకుందామండి. భౌతిక ప్రపంచంలో ప్రేమ వ్యవహారాలు కృష్ణుడితో మనకి గల నిజమైన ప్రేమకు నీడలు, ప్రతిబింబాలు మాత్రమే ఉంటాయండి. మీరు కృష్ణుడికి ఎంతో కొంత ప్రేమించినట్లయితే మీరు ఎప్పుడూ నిరాశ చెందనవసరం లేదు. ఎందుకంటే కృష్ణుడితో ప్రతీదీ పరిపూర్ణమైనది, శాశ్వతమైనది, ఆనందకరమైనది మరియు జ్ఞానంతో నిండి ఉన్నది. నేను కొబ్బరి ఇలాచి మిక్సీ చేసుకుంటున్నానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందండి. ముక్కల్లా వేసుకుంటే కొంచెం బాగోదు కదా. రైస్ బాగా కుక్ అయింది కదా, అందులోని కొబ్బరి కూడా కలుపుకుంటున్నాను. మనం చిన్న చిన్న సంఘటనలు మర్చిపోవడం మరియు క్షమించడం నేర్చుకోవాలండి. ఎందుకంటే ఒక ప్రదేశంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు అక్కడ ఎల్లప్పుడూ కొంత అపార్థం ఉంటుంది కదా. మనకున్న ఈ జీవితంలో శక్తివంతమైన హరినామం ఎంత బలమైందంటే, ఒకవేళ ఎవరైనా తెలుసో తెలియకో హరే కృష్ణ అని అనుకరించినా నిజానికి వారికి కృష్ణుని దివ్యనామాన్ని జపించే ఉద్దేశం లేదు. కానీ వాళ్ళు హరే కృష్ణ అని అనుకరిస్తే లేదా విమర్శించినా అయినప్పటికీ దాని ప్రభావం ఉంటుందండి. ఈ కొబ్బరి కూడా వేసుకున్నాక నేను ఆవు పాలు వేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్లో ఎంత బాగా ఈ కొబ్బరి కలిసిపోతే టేస్ట్ అంత బాగుంటుందండి. కృష్ణుడి కోసం నేను ప్రత్యేకంగా చేసుకుంటున్నాను. ఎందుకంటే సంక్రాంతికి మనం కాదా సెలబ్రేట్ చేసుకోకూడదండి, కృష్ణుడికి కూడా కొంచెం సెలబ్రేట్ చేయాలి కదా. అలాగే ముందుగా నేను కొంచెం బెల్లం తురుముకొని ఉంచుకున్నానండి. ఇందులో నేను ఎక్కడ షుగర్ అది వాడట్లేదండి, బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసుకొని ఒకసారి అది బాగా కలిపేంత వరకు కరిగిపోయేలా చూసుకోవాలండి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనందరికీ చాలా ప్రశాంతత, మనశ్శాంతి ఉండాలండి. అవన్నీ దొరకాలంటే మనకి ఉన్నది ఏకైక మార్గం ఏంటంటే కృష్ణుని జపించడం, ఆయన్ని స్మరించుకోవడం తప్ప ఏమీ లేదండి. అందరితో స్నేహాలు చేసే కన్నా ఆయనకి దగ్గరలో ఉంటే మనకి చాలా మనశ్శాంతి ఉంటుందండి. మనుషులు అయితే మనల్ని మోసం చేస్తారు కానీ కృష్ణుడు చేయడు కదండి. పరమాన్నం రెడీ అయిపోయిందండి, కొబ్బరి పరమాన్నం. ఇలా తయారు చేసుకున్న పరమాన్నాన్ని మన పిల్లలకి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో అన్నీ ఆవు పాలు కానివ్వండి, బెల్లం కానివ్వండి, మేమైతే పొలం నుంచి పండించిన బియ్యంతో పరమాన్నం చేసుకుంటున్నానండి. అదైతే కొత్త బియ్యంతో కదండి ఫస్ట్ ఫస్ట్ మనం చేసుకుంటాము. మా పొలంలో పండింది ఫస్ట్ కృష్ణుడికి నైవేద్యంగా పెడుతున్నాను. Hare Krishna, please subscribe. Thank you for watching. వేడి వేడి పరమాన్నం రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.